ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. నలభై ఆరవ కీర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటి కీర్తన. దీన్ని ధ్యానించక ముందు ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. కనికరం గల దేవ, వాక్యం ద్వారా మాట్లాడి మా హృదయములకు నెమ్మది, సమాధానం, మా ఆత్మలయందు ఉజ్జీవంను కలగజేయమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయము నలభై ఆరో కీర్తన అనేకులకు ఆదరణ, నెమ్మది, ధైర్యం ఇచ్చిన కీర్తన. ప్రాముఖ్యంగా మార్టిన్ లూథర్ గారు, సంఘ సంస్కర్త అయినటువంటి లూథర్ గారికి ఈ కీర్తన అత్యంత ప్రియమైంది. ఆయన అనుచరులు, ఆయన శిష్యులు చాలామంది ఇది లూథర్ గారి కీర్తన అనడంలో అతిశయోక్తి లేదు, అంతగా దీన్ని ఇష్టపడ్డారు. తన అసిస్టెంట్ అయినటువంటి మెలంగ్టన్తో కలిసి తనకు దుఃఖము, ఆయాసము, బాధ కలిగిన ప్రతి పర్యాయము ఈ కీర్తనను పాడుకున్నారు. అంతగా ఇష్టపడిన కీర్తన. ఈ కీర్తనలో నుంచే లూథర్ గారికి ఇష్టమైనటువంటి సంగీతాన్ని రాసినారు. మా కర్త గట్టి దుర్గము, నేనమ్ము ఆ నేను నమ్ముకున్నటువంటి నా ఆశ్రయము అనేటువంటి గొప్ప మాట. ఆ పాట ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మా కర్త గట్టి దుర్గం, సాతాను మామూలు దాడినెత్తొచ్చిన, శత్రువు బలవంతుడైన, పరిస్థితులు భీకరంగా ఉన్న, మేమెన్ని బాధలు పడ్డా మాకు భయం లేదు. ఎందుకంటే సాతానుని జయించినటువంటి బలవంతుడైన దేవుడు మాతో ఉన్నాడు, మమ్మలను జయింపజేయువాడు. భూమి మార్పు నొందినా, భూమిలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా, ఏ రోజు ఏం జరిగినా మేము బాధపడము. ఎందుకంటే మా ఆశ్రయము దేవునిలో, మాకు ఆయన బలమైన దుర్గము. ఈ పాటను రాస్తున్నటువంటి సందర్భంలో మార్టిన్ లూథర్ గారు మరణశిక్ష పొందినటువంటి వారు. ఆయనను కాపాడడానికి ఒక రాజుగారు, జర్మన్ దేశపు రాజుగారు ఆయనను ఒక కోటలో దాచిపెట్టినారు. ఆ కోట చాలా దూరంగా అడవిలో, భయంకరమైన వాతావరణంలో, చాలా కఠినమైన వాతావరణంలో మధ్య బయట తెగుళ్ళు విస్తరిస్తూ ఉన్నాయి. భయంకరమైనటువంటి చలికాలపు చలి, వారికి సదు సరిపోయే సదుపాయాలు లేవు. అత్యంత ప్రతికూలమైన వేదన భరితమైన సమయంలో కూడా తన్ను తాను కాపాడుకోవడానికి ఒక దుర్గం ఉంది కదా అంటూ ఈ మాటలు గుర్తొస్తూ నలభై ఆరో కీర్తనలో దేవుని బలమైనటువంటి మాటలు, దేవుడు నాకు ఆశ్రయము, దుర్గమునై ఉన్నాడు. శత్రువు నుంచి, బాధ నుంచి, ప్రతికూల వాతావరణం నుంచి, వేదనల నుంచి కాపాడేటువంటి దుర్గము, సంరక్షించేటువంటి దుర్గమైన దేవుడు నాతో ఉన్నాడు అనే ఒక గొప్ప ధైర్యాన్ని ఈ కీర్తనలో వింటున్నారు.
ఆయన ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపద కలిగినప్పుడు ఎవరిని నమ్ముకుంటాం? ఆపద కలిగినప్పుడు ఎవరిపై ఆధారపడతాం? ఆపద కలిగినప్పుడు ఎవరి పక్షాన నిల్చుంటాం? ఆపదలో సహాయము చేయువాడు, ఆపదలో ఆదరించువాడు, ఆపదలో ధైర్యపరచువాడు, ఆపదలో వెన్నంటి ఉండువాడు, ఆపదలో మన పక్షముగా నిలిచేటువంటి దేవుడు. ఈ కీర్తన ఎంత ఆదరణనిస్తుందో, ఈ కీర్తన ఎంత ధైర్యాన్ని ఇస్తుందో. లోకంలో పరిస్థితులు తారుమారైనా, వేదన కలిగించిన, బాధ కలిగించిన, మనుషులు నమ్మరాని స్థితిలోకి తీసుకెళ్ళిన ఆయన ఆశ్రయం. ఆయన దగ్గరికి వెళ్తే మన ప్రాణానికి నెమ్మది. ఆయన దగ్గరికి వెళ్తే కీడు నుంచి తప్పించబడతాం. ఆయన దగ్గరికి వెళ్తే విడుదల. ఆయన దగ్గరికి వెళ్తే స్వస్థత. ఆయన దగ్గరికి వెళ్తే మన జీవితంలో కావలసిన ప్రతి ఆదరణ దొరుకుతుంది. ఆయనే ఆశ్రయం. ఈ లోకంలో నరులను ఆశ్రయిస్తున్నాం, మనుషుల వైపు చూస్తున్నాం, మనుషులు ఏదో చేస్తారనుకుంటున్నాం, నరమాత్రుల్ని నమ్ముకుంటా ఉన్నాం. ఆయువు వంటి వారిని, గాలి వంటి వారిని, కాగితం వంటి వారిని, గడ్డిపూల వంటి నరులను నమ్ముకుంటా ఉన్నాం. శాశ్వతుడు, బలవంతుడు, సజీవుడు, సర్వశక్తిమంతుడైన దేవుని కాక నరుల వైపు చూస్తున్నాం. ప్రియమైన వారలారా, మోసపోక ప్రభుపై ఆధారపడదాం. మనల్ని స్వస్థపరచువాడు, ఆదరించు బలపరచువాడైన ఆయనను ఆశ్రయం చేసుకుందాం. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మేలు దీవెనలతో తృప్తిపరచమని, నీ కృపా కాపుదల సహాయం దయచేయమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.